హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian pilgrim tours Bharat Teerthayatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో శ్రీతాండవ మల్లేశ్వరస్వామి ఆలయం గురించి తెలియచేస్తున్నాము. ద్వాదశ జ్యోతిర్లింగాలలో రెండవదైన శ్రీశైలం మల్లిఖార్జున జ్యోతిర్లింగం నల్లమల అటవీ ప్రాంతంలో ఉంది. శ్రీశైలం యాత్రలో నంద్యాల నుండి సుమారు అరవై కిలోమీటర్లు, ఆత్మకూరు నుండి ముప్పై కిలోమీటర్లు దూరంలో అదే నల్లమల అటవీ ప్రాంతంలో కొత్తపల్లె మండలం కొత్తపల్లె గ్రామంలో శ్రీపార్వతిదేవి సమేత శ్రీతాండవ మల్లేశ్వరస్వామి ఆలయం కూడా దర్శించవచ్చు. శ్రీశైలానికి రవాణా సౌకర్యం అధికంగా ఉండటం వల్ల శ్రీశైలం మల్లిఖార్జునుడు జ్యోతిర్లింగం మరియు భ్రమరాంబిక అష్టాదశ శక్తిపీఠాల్లో ఆరవ శక్తిపీఠం కావడం వల్ల భక్తులు శ్రీశైలం శ్రీ భ్రమరాంబాసమేత మల్లిఖార్జున స్వామిని అధికంగా దర్శిస్తారు. శ్రీపార్వతిదేవి సమేత శ్రీతాండవ మల్లేశ్వరస్వామి ఆలయమున్న నంద్యాల జిల్లా కొత్తపల్లె మండలం కొత్తపల్లె గ్రామం దట్టమైన నల్లమల అటవీ ప్రాంతంలో ఒకటి హరివరం, రెండు చింతలపల్లె, మూడు తులసీపురం, నాలుగు పాడు అను నాలుగు గ్రామాలుగా ఉండేది. దర్మిలా నాలుగు గ్రామాల కలయికతో కొత్తపల్లె గ్రామమేర్పడి కొత్తపల్లి మండల కేంద్రం అయింది. శ్రీశైల మల్లికార్జున జ్యోతిర్లింగం వలె కనిపించు శ్రీ తాండవ మల్లేశ్వర శివలింగం కూడా చిన్నది. ఇతిహాసాల ప్రకారం ద్వాపర యుగంలో పాండవులు అరణ్యవాస కాలంలో తాండవ మల్లేశ్వర శివలింగానికి అభిషేకాది పూజలు నిర్వహించారు. ప్రస్తుత కలియుగంలో చోళరాజైన భూపాలుడు ఆస్థాన పండితుల ద్వారా పూర్వం ఈ ప్రాంతం శివుడు తాండవం చేసిన పుణ్యభూమిని తెలిసి ఐదు వేల సంవత్సరాల నుండి బందలతో కప్పబడిన శ్రీ తాండవ మల్లేశ్వర శివలింగం కనుగొని ఆలయాన్ని నిర్మించాడని తెలుస్తున్నది. లభ్యమైన సమాచారం ప్రకారం శ్రీకృష్ణదేవరాయలు శ్రీశైలం ఆలయ ప్రధాన గోపురం నిర్మించినప్పుడు శ్రీశైలం సరిహద్దులో బయలువీరభద్రుని ఆలయంలో శాసనాలుగా లభించిన తాళపత్ర గ్రంథాలు కనుగొని అందులో వ్రాయబడిన శ్రీ తాండవ మల్లేశ్వర శివలింగం మహిమ తెలుసుకుని స్వామిని దర్శించి సేవించాడు. ఉత్తరాయణ కాలంలో సంక్రాంతి రోజున శ్రీ పార్వతీదేవి శ్రీ తాండవ మల్లేశ్వర స్వామివారి కళ్యాణం, పల్లకీ సేవ, ప్రభోత్సవం నిర్వహిస్తారు. దేవాదాయ ధర్మాదాయ శాఖవారి ఆధ్వర్యంలో ఉన్నను శిథిలావస్థలో ఉన్న ఇట్టి పురాతన శివాలయాలు తిరుమల తిరుపతి దేవస్థానం వారు శిథిలావస్థలోని దేవాలయాల పునరుద్ధరించుచున్నట్లు వారణాసి, శ్రీశైలం వంటి ఆదాయం కల శివాలయాల ఆదాయం నుండి కొంత భాగం కేటాయించి పురాతనమై జీర్ణావస్థలో ఉన్న శివాలయాలు పునరుద్ధరించడానికి కృషి చేయవలసినదిగా కోరుతున్నాం. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.